Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే చాలా ఎర్లీగా లెగిసాము, త్రియాంశ్ లేపాడనమాట. సో లెగవాల్సి వచ్చింది. ఇంకా ఫైవ్ నుంచి అటు ఇటు డొల్లుతూనే ఉన్నాడు, పడుకోవడానికి ట్రై చేస్తున్నాడు, లెగుస్తున్నాడు, పడుకోవడానికి ట్రై చేస్తున్నాడు, లెగుస్తున్నాడు. ఇంకా ఫైనల్లీ లేపేశాడనమాట. వెళ్దాం కిచెన్లో, కానీ ఇంకా ఆకలేస్తుందేమో. నేను యాక్చువల్లీ నైట్ పాలు తాగాడు, మరి మ్యాక్సిమం నైట్ పాలు తాగితే తొందర లెగవడు, మరి ఎందుకు లేచాడో తెలీదు. సో సరే నేను కూడా ఇంకా పని చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా లేచి వచ్చానండి. యాక్చువల్లీ చాలా స్లీపింగ్ ఉంది, అసలు ఫుల్ స్లీపీ స్లీపీగా ఉంది. నైట్ కూడా లేట్ అయింది, వన్ అయింది పడుకునేసరికి. సో కొంచెం నిద్ర సరిపోలేదనమాట. ఇంకా హేమచంద్ర వచ్చారండి, కొన్ని తెచ్చారు, ఇంకా తెప్పించాలి. ప్రజెంట్ అయితే ఉన్న వాటితో అడ్జస్ట్ చేసి కొన్ని సర్దుదామని అనుకుంటున్నాను. అండ్ నిన్నైతే టాయ్స్ అన్నీ చాలా వరకు సార్ట్ అయిపోయాయండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది నాకు వీడియోలో అయితే. ఇంకా గజిబిజిగానే ఉంది కదా అనుకోకండి. సో చాలా వరకు సార్ట్ అయితే చేశాను, కానీ లాస్ట్ వరకు వస్తూనే ఉంటాయి, చిన్న చిన్నవి కదా, అక్కడక్కడక్కడక్కడ ఉంటాయి కదా. సో నాకు తెలిసి బెడ్ కింద ఇంకా సోఫాల కింద ఇట్లా చాలా కనిపిస్తాయి. బట్ చాలా వరకు నేను మొత్తం సార్ట్ చేసేసి ఒక దగ్గర పెట్టేశాను. అండ్ what happen, తగిలిందా? అండ్ ఇవి వచ్చేసి మీకు గుర్తుంటే నేను శారీ కవర్స్ అని చెప్పి తీసుకున్నాను అండి. శారీ అంటే లైక్ డ్రెస్సెస్ అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇండియా వెళ్ళేటప్పుడు యూజ్ అవుతాయని తీసుకున్నా కదా, సో వాటిల్లో వేసేసాను అనమాట. ఇవి బ్లాక్స్ అండ్ కొన్ని వచ్చేసి కార్స్ ఇంకా ట్రైన్ ఇలాంటివన్నీ ఒక సెట్ వేసేసా. ఇంకా బాల్స్ అన్నీ ఒక దాంట్లో, అండ్ ఇవి ఇంకో సెట్ ఆఫ్ బ్లాక్స్. మొత్తం ఒకటే, కాకపోతే ఒక దాంట్లో సరిపోలేదనమాట, అందుకే రెండు డివైడ్ చేశాను. సో ఇట్లా మొత్తం అన్నీ కూడా సపరేట్ చేసి పెట్టుకున్నాను, సో that కొంచెం ఈజీ అవుతుందని. అండ్ చాలా వరకు సర్దేశానండి. టాయ్స్ మాత్రం, టాయ్స్లో నేను చెప్పేది హౌస్ కాదు, టాయ్స్లో మాత్రం చాలా వరకు అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొంచెం వస్తూనే ఉంటాయి, అవైతే కన్ఫర్మ్ వస్తాయి. కాకపోతే అవి ఇంకా నేను వెళ్ళే కొద్దీ ఫ్లోలో సర్దుదామని అనుకున్నాను. ఇంకా సో ఆ కవర్స్ గుర్తొచ్చాయి సడన్గా. ఫస్ట్ అయితే ఎట్లా పెట్టాలా అని చాలా ఆలోచించా, ఎలా పెట్టినా మళ్ళీ క్లమ్జీ అయిపోతుంది కదా అని. తర్వాత కవర్స్ గుర్తొచ్చాయి, అమ్మాయి దాంట్లో వేసేద్దామని చెప్పి ఇంకా టక్కుమని తీసేస్తా. క్వాలిటీ చాలా బాగున్నాయండి. సో అంత వెయిట్ పెట్టినా కానీ ఆగుతుంది, మరీ టూ మచ్ వెయిట్ లేదండి, నార్మల్ వెయిటే, బట్ ఆగుతుంది అనమాట. ఇంకా ఇవాళ అయితే కొన్ని మీల్ ప్రెప్స్ చేసుకుందాం అనుకుంటున్నానండి, అవి కూడా చూపిస్తాను. ఎక్కువ కాదు, బట్ చాలా తక్కువ, చాలా మినిమల్. కాకపోతే ఈ వన్ వీక్ టెన్ డేస్కి సరిపడా కొంచెం ప్రెప్స్ అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. అండ్ నేను ఆల్రెడీ కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి త్రియాంష్ కోసం, అండ్ ఇవాళ కొన్ని చేస్తున్నాను. అదంతా కూడా సపరేట్ వీడియోలో చూపిస్తా, because ఈజీగా ఉంటుంది మీకు కూడా ఓపెన్ చేసి చూసుకోవడానికి. నాకు వీడియోలో పెడుతుంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి విడివిడిగా పెడదామని ఇంకా అట్లా ప్లాన్ చేశాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా త్రియాంష్ టాయ్స్ అయితే సార్ట్అవుట్ చేశాక కొన్ని అయితే వాషింగ్ పెట్టానండి డిష్ వాషర్లో. ఇవి కూడా డిష్ వాషర్లో పెట్టాలా అని అనుకోవచ్చు, కానీ అసలు ఓపిక లేదనమాట. చాలా పనులు చేస్తూ ఉండేసరికి చిన్న చిన్నవి కూడా చేయాలంటే కొంచెం చిరాకు అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రీ తక్కువ టైం పెట్టి ఇంకా డిష్ వాషర్లో వేసేసాను. అవే మంచిగా క్లీన్ చేసి ఇస్తుంది కదా. ఇంక ఇవైతే డ్రై చేయడమే. సో కొన్ని కొన్ని పనులు ఈజీ చేసుకోవాలి, లేకపోతే అన్నీ మనమే చేయాలనుకుంటే బర్డెన్ అయిపోతాయి కదా అనేసి. ఇవి యాక్చువల్లీ పెద్ద యూజ్ చేసేవేం కాదండి, కాకపోతే కొంచెం దుమ్మెళ్ళిపోతూ ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఎలాగో సర్దేటప్పుడు మొత్తం అన్నీ దొరికాయి, ఇంకా కొంచెం క్లీన్ చేసేద్దామని చెప్పి ఇంకా డిష్ వాషర్లో పెట్టాను అనమాట. యాక్చువల్గా అయితే ఇవాళ అంత ఎక్కువ పని ఏం చేయలేదండి, నేను చాలా అనుకున్నాను, బట్ హేమచంద్కి ఆఫ్ అనమాట. అండ్ that కొంచెం ఇవాళ ప్రాపర్టీ మళ్ళీ ఒకసారి చూద్దాము అని చెప్పేసి వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా వెళ్ళి వచ్చేసరికి ఎండలో ఫుల్ ఓపిక అయిపోయిందండి, అసలు ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయింది, అంత ఎండ ఉందన్నమాట. అసలు నిజంగా అనవసరంగా బయటకు వెళ్ళా అనిపించింది నాకు. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా కంప్లీట్ బాడీలో ఎనర్జీ మొత్తం పోయి ఇంకా అసలు ఏ పని చేయబుద్ధి కాలేదనమాట. అందుకనే ఎక్కువ పనులేం చేయలే, సర్దాను బట్ చాలా తక్కువ అనమాట. రోజు నిన్న మొన్న చేసిన దాంతో పోలిస్తే అసలు చాలా తక్కువ. ఇంకా ఓపిక అయిపోయి అక్కడ ఒక బెంచ్ ఉంటే అక్కడ కూర్చున్నాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, నేను మీల్ ప్రెప్స్ చేసుకుందాం అనుకున్నా కదా, దాంట్లో ఫస్ట్ ఇదనమాట. ఇది బే బేస్ కర్రీ చేసుకుంటున్నాను. దీంతో మనం ఎన్ని కర్రీస్ అంటే అన్ని కర్రీస్ చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్. అండ్ నేను బేస్ కూడా చాలా మినిమల్గా చేసుకుంటున్నాను, because multiple use చేసుకోవడానికి అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అయితే నాకు తెలిసి ఒక కేజీ కన్నా ఎక్కువే ఉండి ఉండొచ్చు, మేబీ కేజీ కన్నా ఎక్కువే ఉంటాయని అనుకుంటున్నాను, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ నేను ఫోర్ కేజీ బ్యాగ్లో వన్ కేజీ పైనే ఉంటాయి ఇవి. సో ఇవన్నీ కూడా నేను తొక్కు తీసేసి ఫుడ్ ప్రాసెసర్లో వేసేసుకుంటున్నానండి. యాక్చువల్గా చిన్ని పీసెస్ కూడా చేసుకోవచ్చు, బట్ నేను పొడుగ్గా కట్ చేసి చూద్దామని అనిపించింది నాకు. సో అట్లా ట్రై చేశాను ఈసారి. కాకపోతే చిన్ని పీసెసే చేసుకుంటే బాగుండేది అని లాస్ట్లో అనిపించింది. మీకు ఎట్లా కుదిరితే అట్లా చేసుకోండి. మనం నార్మల్గా కర్రీ కట్ చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడుగ్గా అయినా కట్ చేసేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా అయిపోద్ది. ఫుడ్ ప్రాసెసర్ ఉంది కాబట్టి. ఫుడ్ ప్రాసెసర్ లేకపోతే నాకు ఇది ఒక ఈజీగా one and half hour two hours పట్టేది టైము మా బుడ్డోడితో కలిసి చేయడానికి. ఇప్పటికే పాపం వస్తాడు చేస్తా చే పక్కన కూర్చోవడానికి, పాపం ఆ ఆనియన్స్ కట్ చేస్తున్నంతసేపు కళ్ళు మండిపోతున్నాయి, నాకే మండుతున్నాయి, ఇంకా బుడ్డిగాడు వాడికి ఎంత మండుతాయి మండుతున్నాయి. అక్కడికి వెళ్ళి కూర్చున్నానా అంటే మళ్ళీ లేదు నేను ఇక్కడే వస్తా అంటాడు. తెలియదు కదా త్రియాంష్కి ఆనియన్స్ వల్ల వస్తున్నాయని, ఇంకా మళ్ళీ ఇక్కడికి వస్తా అంటాడు. అసలు ఎంత గోల్ చేస్తున్నాడు అండి. ఇంకా ఫైనల్లీ పోన్లే వెళ్ళిపోయాడు. నేను కట్ చేసేటప్పుడు వచ్చాడు యాక్చువల్లీ, అంటే తొక్కు తీసేటప్పుడు వచ్చాడు అనమాట, స్కిన్ తీసేటప్పుడు. మళ్ళీ వెళ్ళిపోయాడు. పోనీలే టకటకా చేసేద్దామని అనుకున్నా, మళ్ళీ వచ్చాడు. అసలు నొప్పి వస్తుంది నాన్న, కళ్ళు మంటలు వస్తాయి నాన్న అన్నా కానీ పిల్లలకి తెలియదు కదండి ఆనియన్స్ వల్ల అని, ఇంకా దేనివల్ల అనుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. కానీ దానివల్ల అని తెలిస్తే ఆగేవాడేమో. ఇప్పుడిప్పుడే త్రియాంష్కి నార్మల్గా కూడా అన్నీ అర్థమవుతాయండి మనం చెప్పేవి, కానీ కొంచెం అర్థం చేసుకోవడానికి ఇదవుతున్నాడు అనమాట. నార్మల్గా అర్థం అవ్వడం వేరే, అర్థం చేసుకోవడం వేరు కదా. సో అట్లా అర్థం చేసుకుంటున్నాడు. అండ్ ఇప్పుడైతే త్రియాంష్కి ten month nineteen months finish అవుతున్నాయండి, ఫినిష్ అయ్యాయి. సో ఇప్పుడైతే చాలా వరకు చెప్పినవన్నీ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అండ్ ఏదైనా డైపర్ చేంజ్ చేసుకుందాం అనగానే డైపర్ తీసుకుని వస్తాడు, కూర్చుంటాడు, చేయించుకుంటాడు. అండ్ ఇది చేయను అది చేయను అని అనడు. అట్లా అని ఫుల్గా మనం చెప్పినవన్నీ చేస్తాడని కాదండి, కొంతసేపు మాత్రం కొన్ని కొన్ని టైమ్స్లో మాత్రం క్రాంకీగా ఉంటాడనమాట. అంటే తను ఆడుకోవాలి, పిల్లలు అన్నాక ఆడుకోవాలనే కదా అనిపించేది ఎవరికైనా. సో ఆడుకోవాలి, కాకపోతే ఆడుకునే టైంలో మమ్మీ కూడా ఉండాలి అనుకుంటాడనమాట. ఇంకా దగ్గరే ఉండమంటాడు. బట్ నాకు ఉండే పనుల వల్ల సో అట్లా కుదర అట్లా ఇసుకిస్తాడే తప్పించి ఇంకా నార్మల్గా పని చేసేటప్పుడు లైక్ స్నానం చేయడానికి, తినడానికి ఇలాగైతే ఏమి ఇసుకించడండి, ఇది ఒక్కటే. కానీ దీన్ని కూడా ఓవర్కమ్ చేసి ఇవాళ అయితే నేను చాలా పనులు కంప్లీట్ చేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం ఈ డేతో సెవెంటీ పర్సెంట్ అయితే ఫినిష్ చేశానండి నా ప్యాకింగ్. సో త్రియాంష్ కొంచెం సపోర్ట్ చేశాడని అనుకుంటున్నా, కొంచెం కాదు బాగానే సపోర్ట్ చేశాడు. ఇంకా నేను కూడా మరీ టూ మచ్ స్ట్రెస్ ఒక్కటేసారి పెట్టేసి ఆ త్రియాంష్ పని చేయట్లేదని త్రియాంష్ మీద అరిసేసి అట్లా కాకుండా కొంచెం పీస్ఫుల్గా చేసుకుందామని కొన్ని డేస్ బిఫోర్ నుంచే స్టార్ట్ చేశానండి వర్క్ అనేది. నేను నాకు తెలుసు టెన్ డేస్ బిఫోర్ నుంచే నేనైతే ఒక సిక్స్ సెవెన్ డేస్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మెల్లమెల్లగా చేసుకుంటున్నాను, because అన్నీ ఒకేసారి చేసేయాలన్నా కానీ నాకు బర్డనే, నార్మల్గా చేయాలన్నా మనకే చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ స్ట్రెస్ అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేసుకున్నాను. అండ్ నేనైతే ఈ డే ఇవి కంప్లీట్ చేసుకోవాలి, ఈ డే ఇవి కంప్లీట్ చేసుకోవాలి అని అలా పెట్టుకున్నానండి. Because నాకు అర్థమవుతాయి కదా, ఇప్పుడు ఈ పార్ట్ కంప్లీట్ చేసేసుకోవచ్చు మనం, అంటే అవసరం లేదు కొంతవరకు. సో అవి ఫి అవి ప్యాక్ చేసేసుకుందామని అలా పెట్టుకుంటూ వచ్చాను. డివైడ్ చేసుకున్నాను అనమాట, ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్కి. ఇంకా చిన్నోడితో ఒక్కొక్కసారి అవ్వదు, నాకు తెలుసు ఆ విషయం, బట్ అయినా అవ్వకపోయినా ఆ వర్క్ని నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసుకుంటా, లేకపోతే ఏదో ఒకటి చేస్తా, అంతే తప్పించి ఎక్కువ స్ట్రెస్ అయితే పెట్టుకోను అనమాట. సో ఒక్కొక్కసారి నాకైతే అవ్వకపోతే కొంచెం విసుగొస్తుంది, నైట్ లేట్ అయినా కూర్చొని చేసేయాలి ఈ మెంటాలిటీలో ఉంటా అనమాట నేను బేసిక్గా. కాకపోతే ఇంకా ఇప్పటికిప్పుడైతే నేను కొంచెం because నేను కొంచెం పీస్ఫుల్గా ఉండాలి. ఇంకా త్రియాంష్ పుట్టిన దగ్గర నుంచి నేను ఈ వర్క్ అవ్వలేదంటే అలా పీస్ఫుల్గా ఓకే అవ్వలేదు అన్నట్టుగా గడపాలి అనేది అయితే నేను తెలుసుకున్నాను అనమాట. Because పిల్లలు కొంచెం పెద్ద అయ్యారనుకోండి మనము అన్ని పనులు చేసుకోగలుగుతాం, అన్నీ చేసుకుంటాం. బట్ ఈ ఏజ్ ఏంటంటే వాళ్ళకి మన వాళ్ళతో పాటు మనం ఉండాలని అనిపిస్తుంది వాళ్ళకు కూడా. సో ఈ ఏజ్కి మనం ఇలా ఉండడమే కరెక్ట్ అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసేసానండి. యాక్చువల్లీ కొన్ని ఆనియన్స్ పక్కన ఉంచాను అనమాట, because రేపు పలావ్ కానీ బిర్యానీ కానీ అట్లా ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా చేసేటప్పుడు ఉంటాయి కదా అనేసి ఇంకా కొన్ని పక్కన ఉంచాను. ఇంకా రిమైనింగ్ అన్నీ వేసేసాను. జస్ట్ వన్ డేకి టూ డేస్కి పక్కన ఉంచాను అనమాట, అంతే. అండ్ ఇప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానండి. ఇది ఈ ఫ్రిడ్జ్ అయితే మనకి ఏజెన్సీ వాళ్ళు ఇచ్చిందే అనమాట. సో దీంట్లో ఆల్రెడీ పైన వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉంటాయన్నమాట. సో నా పార్ట్ వరకు నేను క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ దీన్ని బట్టి నాకు కూడా అర్థమవుతుంది కదా, సో ఏమేమి ఇచ్చి కొంచెం కొంచెం ఉన్నవి ఉంటాయి కదా, అవి కూడా ఫిల్టర్ చేసేసుకుంటే ఇప్పుడు ఉన్న త్రీ ఫోర్ డేస్లో నేను అవి కూడా ఫినిష్ చేసేయచ్చు. అందుకని చెప్పి ఫస్ట్ ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే ప్రతిసారి లాస్ట్లో క్లీన్ చేసుకుంటా, బట్ ఈసారి అయితే కొంచెం తొందరగా చేస్తున్నాను అనమాట. ఇదే మెయిన్ రీజన్ అండి. Because లాస్ట్లో ఏమవుతుందంటే ఏముంటే అవన్నీ కవర్లో వేసుకుంటాం, తీసుకెళ్ళిపోతాం, టక టక క్లీన్ చేసేస్తాం, అయిపోద్ది. బట్ కొన్ని ఏమో కొన్ని కొన్ని ఉంటాయి, అవి అసలు అవసరమో అవసరం లేదో ఏం తెలియదు మనకి. సో దాని బదులు కొంచెం ముందే క్లీన్ చేసుకుంటే కొంచెం కొంచెం ఉన్నవి ఉంటాయి కదా బాక్సెస్లో పెట్టున్నవి, అవి సార్ట్ చేయొచ్చు. ఏదైనా ఎక్స్పైర్ అయిపోతే అవి తీసేయచ్చు. సో ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఇంకో ఫ్రిడ్జ్ కూడా ఉందండి, అది వచ్చేసి మా ఫ్రిడ్జే అనమాట, మేము పర్చేస్ చేసింది చిన్న ఫ్రిడ్జ్. కాకపోతే ఇంకా అది కూడా క్లీన్ చేయాలి. యాక్చువల్లీ అదేంటంటే నేను ఎక్కువ యూజ్ చేసే ఐటమ్స్ ఏం పెట్టను, ఇంకా త్రియాంశ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఇండియా నుంచి వచ్చినవి త్రియాంశ్వి ఇక్కడ తీసుకున్నవి, లైక్ త్రియాంశ్ యోగట్ కానీ మిల్క్ కానీ ఎక్స్ట్రా మిల్క్, సో ఇట్లాంటివన్నీ కూడా ఇంకా ఆ ఫ్రిడ్జ్లో పెడతాను. సో అది కూడా క్లీన్ చేయాలి, బట్ ఫస్ట్ ఇది చేసుకున్నాక అది చేద్దామనేసి అనుకున్నాను అనమాట. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే త్రియాంష్కి అస్సలు ఫోన్ కానీ ఏది ఇవ్వనండి నేను. సో జీరో స్క్రీన్ టైమ్, ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు, లేదా త్రియాంశ్ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. త్రియాంష్కి ఏంటంటే అట్లీస్ట్ డేలో వన్స్ అన్న బయటకు తీసుకెళ్తే కొంచెం హ్యాపీ అవుతాడనమాట. ఇంకా డే మొత్తం ఉంటాడు బాగానే, లేదంటే కొంచెం క్రాంకీ క్రాంకీగా అలా చేస్తూ ఉంటాడు. బట్ ఇవాళ అయితే నేను అస్సలు ఎక్కడికి తీసుకెళ్ళలేదండి పాపం, అయినా కానీ బాగానే ఉన్నాడు. ఇంకా ఫ్రీజర్ అనమాట ఫస్ట్ నేను సార్ట్ చేసింది, ఇది ఐస్ క్రీమ్. ఇంకా పైనవన్నీ కూడా ఈ త్రీ ఫోర్ డేస్లో ఫినిష్ చేసేద్దామని అనుకున్నా. కిందేమో అన్ని వెజిటేబుల్స్ ఫ్రోజన్ ఉన్నాయన్నమాట, ఇంకా అవి పెట్టుకున్నాను. అండ్ మిక్స్డ్ బెర్రీస్ ఉన్నాయండి, దాంతో జామ్ కానీ అట్లా ఏమన్నా చేసేద్దామని అనుకుంటున్నాను. బట్ ఫ్రోజన్వి కదా, అవుతుందా లేదా అని డౌట్ ఉంది, బట్ ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడైతే సేమ్ ప్యారలల్గా ఇవి కూడా చేస్తున్నానండి. ఇంకా కర్రీ బేస్ అని చెప్పాగా, ఇది కూడా చేస్తున్నా. దీంట్లో పసుపు ఉప్పు వేసుకున్నా అండి ఫస్ట్ అయితే, కారం లాస్ట్లో వేసుకుంటా. అండ్ టొమాటోస్ కూడా కొంచెం వేసుకున్నాను అనమాట గ్రేవీ కోసం. మీకు కావాలి అనుకుంటే ఫ్లేవర్ కావాలి ఎక్కువ అనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే చెప్పాను కదా కేజీ పైన ఉన్నాయి ఆనియన్స్. దీంట్లో ఒక ఫోర్ టొమాటోస్ వేసుకున్న, బిగ్ వన్ అనమాట, చాలా పెద్దవి టొమాటోస్. ఈజీగా ఒక seven fifty seven hundred grams ఉంటాయి. ఇంకా టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయాక ఇంకా అప్పుడు కారం వేసుకొని ఫ్రై చేసుకొని దింపేయడమే అండి. చాలా సింపుల్ బేస్ అనమాట ఇది. దీంట్లో కొరియాండర్ కూడా వేసేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే నా దగ్గర కొరియాండర్ అయిపోయింది. కొరియాండర్ జనరల్గా అన్ని కర్రీస్లో వేస్తాం కాబట్టి వేసేసుకోవచ్చు. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను వెజ్ నాన్ వెజ్ అన్నిట్లో యూస్ చేస్తాను, అందుకోసమని జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేయలేదు. వెజ్లోకి అయితే ఓన్లీ గార్లిక్ యాడ్ చేసుకోవచ్చు అండి. నాన్ వెజ్లో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే కొన్ని కొన్ని మసాలా కర్రీస్కి అయితే అట్లా చేసేసుకోవచ్చు. సో దీంతో రెసిపీస్ నేను ఎలా చేస్తాననేది అయితే నా ఫ్యూచర్ బ్లాగ్స్లో చూద్దురు. ఇంకా మనకు కావాలంటే మసాలాస్ ఇట్లా అన్నీ కూడా యాడ్ చేసేసి ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవచ్చు అండి దీంట్లోనే. బట్ నేను కొంచెం బేస్ మాత్రమే చేసుకున్నాను, because నేనే కదా కుక్ చేసుకునేది. సో సింపుల్గానే చేసుకోవచ్చు అని ఇంకా ఇట్లా బేస్ వరకే చేసి పెట్టుకున్నాను అనమాట.
సో ఇవాళ అయితే చాలా వరకు కంప్లీట్ చేశానండి. మోస్ట్లీ కిచెన్లో ర్యాక్స్ అన్నీ ఫినిష్ అయిపోయాయి. ఇంకా కట్లరీ ఒకటి ఉంది అండ్ ఇవి రెగ్యులర్ యూసేజ్ ఐటమ్స్. సో దీంట్లో కూడా చాలా వరకు పెట్టేయచ్చు, అవి కూడా ఇంకా చూసి పెట్టేస్తాను. అండ్ ఇంకో మెయిన్ సెక్షన్ అయితే ఫినిష్ అయిపోయింది. దాంట్లోకి త్రియాంష్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. దీంట్లో దూరాడు. ఇంకా దీంట్లో అయితే మొత్తం అంతా అయిపోయింది. ఇంకా దీనిపైన ఉన్నాయి కొంచెం ఉన్నాయి. ఇవి డ్రై ఫ్రూట్స్, ఇవి కొంచెం సార్ట్ చేసి పెడదాం అనుకున్నా. ఇవి స్నాక్స్ కాబట్టి ఇంకా అట్లా వదిలేసా. అండ్ ఇది రాగి పిండి, త్రియాంష్కి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఉంటుంది కదా, పైన పెట్టుకుందామని కొంచెం పిండి విడిగా వేసుకున్నాను అనమాట. ఇవి డేట్స్ అండ్ పికిల్స్ సపరేట్గా పెట్టుకుంటే బెస్ట్ అని. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఒకటి ఉందండి. హాయ్ హాయ్ ఈ ఫ్రిడ్జ్ ఒకటి క్లీన్ చేయాలి, రేపు చేస్తా ఇంకా ఇదైతే. సో ఇదిగోండి నా మెయిన్ గాజు అన్నీ విడిగా పెట్టాను. ఇది కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్తారని విడిగా పెట్టా. అండ్ ఇవేమో బౌల్స్ అండ్ ఇదేమో మిస్క్లీనియస్ స్టఫ్ అనమాట. ఎందుకు నన్ను అరుస్తున్నావు? What happen? దా రావాలి అక్కడికి. కేర్ఫుల్. ఓకే, మొత్తం మురికి చేయకమ్మా. ఇదేమో ఇంకా మిక్సీలు గ్రైండర్లు అన్నీ అండి. అదే గ్రైండర్లు వదిలేండి, మిక్సీస్, బ్లెండర్స్, ఎలక్ట్రిక్ కుక్కర్ అవన్నీ. పక్కన మెస్ కొంచెం ఇగ్నోర్ చేయండి. సో సర్దుతున్నా కాబట్టి కొంచెం క్లమ్జీ క్లమ్జీ ఉంది. సరే సరే ఇక్కడ ఉన్నా క్లమ్జీ క్లమ్జీ ఉందన్నమాట. సో కిచెన్లో అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కొన్ని ఉంచాను పైన అవి తప్పించి. అండ్ ప్లేట్స్ ఇవ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా బౌల్స్ కూడా మ్యాక్సిమం అయిపోయినట్టే.
బౌల్స్, కళాయిలు అన్నీ ఒక దాంట్లోనే పెట్టేసా అనమాట. సో కళాయిలు ఇంకొన్ని ఉన్నాయండి, అవి వాషింగ్ చేసా, డిష్ వాషర్లో పెట్టా ప్రెసెంట్. అది అయిపోయాక అది ఇంకా దేవుడి సామాన్లు కూడా హేమచంద్ వాష్ చేస్తారనమాట. అది మండే సర్దుతాను. సో ఇట్లా నడుస్తుందండి ప్రెసెంట్ అయితే. చేస్తారు ఆల్రెడీ, ఇంకా మండే సర్దుతా. ఇవన్నీ దేవుడు వండి మొన్న చూపించాను కదా పెట్టినవి. అండ్ గుడ్డోడు మాట్లాడి అట్లా ఇక్కడే కూర్చోవాలంట. ఓకే ఓకే మడ్డి మడ్డి ఫెలోలా ఉన్నావు తెలుసా, ఇప్పుడే స్నానం చేశాడు, ఎండలకి చెమటలు పట్టేసి. అసలు ఎంత ఎండ ఉందండి, అసలు నా వల్ల కావట్లేదు, కానీ తప్పక అట్లా అట్లా చేసుకుంటూ వస్తున్నాం. సో చాలా వరకు సార్ట్ అయినట్టే, ఇంకొంచెం కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి, మోస్ట్లీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం మెడిసిన్స్ ఒకటి సార్ట్ చేయాలి, అండ్ రూమ్లో కొన్ని క్లాత్స్ ఉన్నాయి, అవి ఒకటి సార్ట్ చేయాలి. అంతే, చాలా వరకు అయిపోయినట్టే. పై పైన కొంచెం కొంచెం సర్దితే ఇంకా సరిపోతుంది. ఇవి మోస్ట్లీ లాస్ట్లోకే అవుతాయిలేండి, because ఎందుకంటే ఇంకేం అవసరం లేనివన్నీ తీసేస్తాం కదా, సో అందుకని. ఇంక ఇవన్నీ ప్లాస్టర్ వేయాలి, బట్ నాకు ఇంకేమైనా గుర్తొస్తే పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా ప్లాస్టర్ వేయకుండా సపరేట్గానే పెట్టా. ఏదన్నా గబుక్కని వాడాలంటే ఇంకా టూ డేస్ ఉంది యాక్చువల్లీ. యాక్చువల్లీ ట్యూస్డేకి ఫిఫ్టీన్త్ అంటే, కాకపోతే సండేకి అడిగాం మేము, మండేకి ఇస్తా అన్నారు. సండే సండేకి అడిగాము, సండే కుదరదు, మండేకి అయితే ఇస్తా అన్నారు. సో మండే నుంచి ఇంకా స్టార్ట్ అవుద్ది అనమాట. ఇంకా రేపు ఎల్లుండే కాబట్టి మోస్ట్లీ రేపు చాలా వరకు అయిపోతాయిలేండి. ఇంకా ఇవాళ నైట్కే మ్యాక్సిమం ఫినిష్ చేస్తా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫినిష్ చేస్తా. ఇంకా మిగిలినవి రేపు ఎల్లుండి కంప్లీట్ చేసుకుంటాం.
సో ఫైనల్లీ త్రియాంశ్ అయితే పడుకున్నాడండి. ఇంక ఇప్పుడైతే రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటున్నాను, బట్ చూడాలి. ఇంకొక త్రీ బ్యాగ్స్ ఉన్నాయని గుర్తొచ్చింది. అవి యాక్చువల్లీ పెద్ద సర్దాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళాక కూడా సర్దుకోవచ్చు. ప్రాపర్గా బ్యాగ్స్ బ్యాగ్స్గానే ఉన్నాయి, కాకపోతే కొంచెం సార్ట్ చేసుకుంటే బెస్ట్ అని తీసి పెట్టుకున్నా, కానీ మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టైం నైన్ టెన్ అవుతుందండి. నాకు ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఏంటంటే మార్నింగ్ సెవెన్కో ఏమో లెగ్సాం నేను త్రియాంశ్, అప్పటి నుంచి ఇంకా త్రియాంశ్ పడుకునే దాకా ఎయిట్ ఓ క్లాక్ దాకా కూర్చున్నదే లేదు నేను చెప్పాలంటే. సో ఫుల్ తిరిగి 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 చాలా టైర్డ్ అయిపోయా. ఐస్ కూడా చూడండి ఎంత స్లీపీ స్లీపీగా ఉన్నాయి, ఫుల్ టైర్డ్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా చిన్నోడు పడుకున్నాడు కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం. అండ్ that ఇప్పుడు ఎడిటింగ్ వర్క్ ఉంటుందండి నాకు. సో ఇవాళ కూడా వీడియోస్ పెట్టలేదు యాక్చువల్లీ. ఇవాళ ఒక వీడియో పెట్టా, లాంగ్ వీడియో, షార్ట్స్ పెట్టలేదు. అసలు షార్ట్స్ ఎప్పుడు స్కిప్ చేయను, ఇవాళ పెట్టలేదు. నార్మల్గా అయితే రెడీ చేసుకుని ఉంటా టూ డేస్కి కూడా, just one or two extra పెట్టుకొని ఉంటా. బట్ ఇవాళ మిస్ అయింది. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా మిస్ అవ్వకుండా ఇప్పుడు అన్నీ ఎడిటింగ్ చేసుకోవాలని అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే ఎడిట్ చేసుకుంటాలేండి, అవి రేపు సర్దుకుంటా అని ఫిక్స్ అయ్యా. మరి చూడాలి, కాకపోతే నిద్ర పట్టదు నాకు. అది ఒకటి అనుకున్నాం కదా, అది అయిపోవాలి. మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫినిష్ అయిపోయిందండి. ఇంకా ఉన్నవి అంటే త్రియాంశ్ బట్టలు ఉన్నాయి, త్రియాంశ్ క్లాత్స్, ఇంకా మెడిసిన్స్ మెడిసిన్స్ చిన్ని చిన్ని గ్రాసరీస్, అవి కూడా డైలీ యూస్ చేసేవన్నమాట. సో అవి ఉన్నాయి అంతే. చాలా వరకు సర్దేశానండి నిజంగానే. నాకు ఈసారి ఏంటో సర్దుతుంటే తొందరగా అయిపోయిందా అనిపించింది. యాక్చువల్లీ నేను కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేశాను కదండి, అందుకే అట్లా అయిపోయి అనిపించినట్టు ఉంది. ఒక్కటేసారి సర్దితే వామ్మో అనిపిస్తుంది. కొంచెం ముందు నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సర్దడం వల్ల కొంచెం తొందరగా అవుతుందన్నమాట. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.